తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. చాలామంది గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే మ్యారిటల్ లైఫ్లో కొన్ని దోషాలు శాపాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. వేదిక ఆస్ట్రాలజీ అటువంటి వాటికి ఏం చెప్తుంది? ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూస్తే ఏ మ్యారిటల్ రిలేషన్షిప్లో అయినా సరే కొన్ని థింగ్స్ వల్ల డెఫినెట్గా గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. సో జనరల్గా మనం చూసుకుంటే గోచార రీత్యా ఏ ఏ రాశి వారికి ఏ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అండ్ ఆ శాపాలు అండ్ ఆ దోషాలు ఏ విధంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందండి అసలు?
తప్పకుండా అండి. ఏదైతే మనం మాట్లాడుకునేటువంటి వైవాహిక జీవిత సమస్యల్లో కనుక ఎందుకు అకారణంగా తగాదాలు కానీ, గొడవలు కానీ, విభేదాలు అంటే మ్యారీడ్ లైఫ్ మీద చాలామందికి చాలా రకాలుగా హోప్స్ ఉంటాయండి. నా భర్త ఎలా ఉండాలి, నా భార్య ఎలా ఉండాలి, నేను పెళ్ళైన తర్వాత ఇలా బ్రతకాలని చాలా ఆశలు ఉంటాయి. కానీ అనుకోని విధంగా ఎన్నో రకాల ప్రభావాల వల్ల ఎందుకు ఇబ్బంది పడతారు, ఎందుకు విడిపోతారు, ఎందుకు చనిపోవడం జరుగుతుంది, ఇవన్నీ తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి మనిషికి తనకి తెలియనటువంటి చేసినటువంటి కర్మల వల్ల వచ్చినటువంటి శాపాలు కొన్ని ఉంటాయండి. ఆ శాపాల మూలకంగానే ఈ యొక్క మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం చూస్తే మొదటిది విత్త శాపము అని చెప్పబడింది. విత్త శాపము అని అంటే విత్త అంటే ధనము, ధన మూలకంగా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు ఇప్పుడు నేటి సమాజంలో ఇప్పుడు అవే ఎక్కువగా కనబడుతున్నాయి. అంటే ఆస్తి కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, వ్యాపారంలో కానీ తెలుసో తెలియకో చేసినటువంటి అవినీతి, అది వంశపారంపర్యంగా ఎవరు చేసినా లేదా ఆ వ్యక్తి తన పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ చేసినా దానివల్ల వచ్చేటువంటి శాపమే విత్త శాపము. దీని మూలకంగా ఏం జరుగుతుంది అంటే సంపద ఎంత సంపాదించినా నిలబడదు. వీళ్ళు సంపాదించినటువంటి సంపద అంతా కూడా ఎవరో అనుభవిస్తూ ఉంటారు, అప్పుల పాలైపోవటం. మీరు బాగా గమనిస్తే ఇద్దరికి పెళ్ళైన తర్వాత, ఇద్దరు వ్యక్తులు కలిసిన తర్వాత తీవ్రమైన అప్పుల్లోకి వెళ్ళిపోవడం, ఆస్తి నష్టం కలగడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది సడన్గా ఎందుకు జరిగింది? ఆ భార్యనో భర్తనో దూషించి నీ వల్లే ఇలా జరిగింది అని చెప్పి మనం వింటూ ఉంటాం ఇలాంటి మాటలన్నీ. దీనికి కారణము విత్త శాపం నాగరాజు గారు. ఈ విత్త శాపం ఉండడం మూలానే, అది కలగడం మూలానే వైవాహిక జీవితంలో ఇబ్బందులు వస్తాయి. సో దీని మూలకంగానే అప్పులు పాలైపోతుంటారు, తాకట్లు పెట్టేసి ఇళ్ళు అమ్మేసుకోవడము, ఆస్తి నష్టం అవ్వడము, వ్యాపార నష్టాలు రావడము, ఆరితేరినటువంటి బిజినెస్లో కూడా తీవ్రమైన ఇబ్బందులు పడడం లాంటివి దీని మూలకంగానే జరుగుతుంటాయి. దీని మూలకంగానే మ్యారీడ్ లైఫ్లో తీవ్రమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వినకూడనటువంటి మాటలు వింటారు, తద్వారా విభేదాలు, అనేక రకాల సమస్యలకి విత్త శాపం అనేటువంటిది కారణం అవుతుంది. ఇక రెండవది చూస్తే విషయ శాపము, శుక్రబలం తగ్గడం మూలాన వచ్చేటువంటి శాపముగా దీన్ని గుర్తించవచ్చు. అంటే వంశపారంపర్యంగా లేదా ఆ వ్యక్తి కానీ పూర్వజన్మలో కానీ ఆ జన్మలో కానీ తెలుసో తెలియకో పరస్త్రీ వ్యామోహంలో పడిన, లేదా పరపురుషుని వ్యామోహంలో స్త్రీ పడినా భార్య, దానివల్ల వచ్చేటువంటి కర్మ ఊరికే వదిలిపెట్టదు. అదే విషయ శాపంగా మారి భార్యాభర్తల మధ్యలో అనుమానాలకి, ప్రేమానురాగాలు తగ్గడానికి దారితీస్తుంటుంది. ఈరోజు మీరు చూస్తే నాగరాజు గారు, చాలామంది భర్త భార్యని కొట్టడము, అనుమానించడము, లేకపోతే బెదిరించడము, ఆ అనుమానం అనేటువంటి జబ్బుతో భార్య చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. పడరాని మాటలన్నీ పడుతూ ఉండడము, అసలు ఏమీ లేని పరిస్థితిలో కూడా ఇలాంటి మాటలన్నీ విని చనిపోవడానికి సిద్ధమయ్యి చనిపోవడానికి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా నక్షత్రాల వాళ్ళండి. సో దీని అంతటికీ కారణము విషయ శాపం అనేటువంటిది ఉంటుంది. ఆ విషయ శాపము భార్య కానీ భర్త కానీ చేసుకున్నటువంటి కర్మ వల్ల, ఎవరైతే వేరే వాళ్ళ మీద వ్యామోహం పెరిగి చేసుకున్నటువంటి కర్మ వల్ల చాలామంది అఫైర్స్ మీరు చూస్తే ఈ యొక్క శాపం మూలకంగానే పరస్త్రీ వ్యామోహము, ఈ శాపం మూలకంగానే ఇక్కడ సంపాదించిన డబ్బంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టడము, వీళ్ళ యొక్క కుటుంబానికి సంతానానికి డబ్బులు లేకపోవడము, ఈ యొక్క శాపం మూలకంగానే వ్యసనాల బారిన పడడము, జూదం అనేటువంటిది అలవాటు అవ్వడము, డబ్బులన్నీ నాశనము, ఆస్తి నాశనం చేయడము, ఇవన్నీ కూడా కుటుంబం అంతా విచ్ఛిన్నం అవ్వడం అనేటువంటిది ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది.
ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, పరపురుషులు పరస్త్రీ వ్యామోహంలో ఉండి.
అయితే ఇక మూడవది ఏంటి అంటే వంశశాపము అని ఉంటుంది నాగరాజు గారు. వంశపారంపర్యంగా ఎవరైనా సరే పవిత్ర జీవరాశులుగా పిలువబడేటువంటి సర్పాలను చంపినా, హింసించినా, లేదా అవి కలిసినప్పుడు వాటిని విడగొట్టే ప్రయత్నం చేసినా ఈ వంశశాపం అనేటువంటిది వస్తుంది. దీనిని మనం జాతకంలో పంచమ స్థానంలో కేతువు, పంచమంలో రాహువుగా, పంచమంలో శని భగవానుడుగా, పంచమంలో శని రాహుల కాంబినేషన్గా గుర్తిస్తూ ఉంటాం, లేదా కాలసర్పదోషంగా. దీని మూలకంగా ఏం జరుగుతుందంటే సంతానము కలగకపోవడము, మిస్క్యారీ అవ్వడము, పుట్టినటువంటి సంతానము బాల అరిష్టంతో జన్మించడము, మాటలు సరిగ్గా రాకపోవడము, ఇంకా చైతన్యం రాకపోవడము, అవిజ్ఞానం రాకపోవడము, విద్యలో అభివృద్ధి లేకపోవడము, చిన్న వయసు నుంచి ఆరోగ్య సమస్యలు, వ్యసనాలు, జోదరిలాగా అయిపోవడము, తల్లిదండ్రుల మాట వినకపోవడము, తద్వారా వచ్చేటువంటి మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఈ వంశశాపం మూలకంగా వస్తుంటాయి. ఈ వంశశాపం అనేటువంటిది చాలా తీవ్రమైందండి. ఒక ఇంటి యొక్క శాంతిని మొత్తాన్ని భంగం చేసేస్తుంది. ప్రశాంతంగా ఎవరు ఉండలేరు. తరువాత నాలుగవది కర్మవశము అని ఉంటుందండి. కర్మవశము అని అంటే ఉదాహరణకి భార్యాభర్తలు జాతకాలు చూసుకుని చేసుకున్నా, చూసుకోకుండా చేసుకున్నా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా ఇద్దరి యొక్క మనస్తత్వాలు కుదరకపోవడము, ఈగో ప్రాబ్లమ్స్కి వెళ్ళడము, నువ్వా నేనా అనేటువంటిది, ఇద్దరికీ డబ్బులుంటాయి, ఇద్దరు కుటుంబాలు బాగుంటాయి, వీళ్ళకి ఒకరికొకరు నచ్చదు, అంటే బిఫోర్ అండ్ ఆఫ్టర్లా ఉంటుంది. గొడవలు అవ్వడము, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళడము, విడాకులు, లేదా పెళ్ళైనటువంటి వెరీ షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలోనే వైధవ్యం అనేటువంటిది కలగడము, అంటే భర్త చనిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
సో దీన్ని అష్టమ స్థానంలో ఉండేటువంటి కుజుడు కుజదోషంగా, కర్కోటక అనేటువంటి కాలసర్పదోషంగా గుర్తించవచ్చు. అష్టమ స్థానంలో రాహు ఈ యొక్క కేతు ప్రభావం వల్ల ఈ యొక్క కర్మవశం అనేటువంటిది ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ప్రశాంతంగా ఉండలేరు. విత్ ఇన్ 1 year తిరగకుండానే విడిపోతూ ఉంటారు. ఇది కర్మవశం. పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ, తరతరాలుగా వచ్చినటువంటి కర్మ, ఎక్కువగా ఆడ సంతానాన్ని పొందడము, ఇవన్నీ కూడా శాపాన్ని గుర్తించేటువంటి విధానంగా మనం చెప్పచ్చు. అయితే ఈ యొక్క కర్మశాపాన్ని ఇంకా మనం గుర్తించాలి అంటే భార్యాభర్తలు దూరం అవ్వడం అండి. ఐదర్ భార్యకి యాక్సిడెంటే దూరమైనా, తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్య చిన్న వయసులో పెళ్ళైన తరువాత వచ్చి దూరమైనా, భర్తకి ఆరోగ్య సమస్య వచ్చి దూరమైనా, యాక్సిడెంట్స్ ప్రమాదంలో గురై దూరమైనా, ఎలాగైనా సరే వాళ్ళిద్దరూ కలిసి ఉండడం అనేటువంటిది జరగదు.
డివోర్స్ అయినా అవుతారు, అంతేనా?
డైవర్స్ అయినా, విడిపోవడమైనా, పెద్ద మనుషులు, తగాదాలు, కేసులు, కోర్టు, ఈ యొక్క సెటిల్మెంట్లు, ఇవన్నీ కూడా కర్మవశంలోకి వస్తాయి నాగరాజ్ గారు.
అంటే మీరు చెప్పిన ఈ నాలుగిటి ప్రకారం కనుక మనం చూసుకుంటే కుంభరాశి వారికి గోచార రీత్యా ఎలాంటి శాపాలు దోషాలు ఉండేటువంటి అవకాశం ఉంటుందంటారు అసలు?
తప్పకుండా అండి. ఈ కుంభరాశి the original 11th house అండి. అంటే జనరల్గానే దీంట్లో జన్మించినటువంటి స్త్రీలైనా పురుషులైనా మ్యారీడ్ లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా కొంచెం సర్దుకుపోయేటువంటి అవకాశం ఉన్నవాళ్ళు, అంటే కాంప్రమైజ్ అవ్వడం, ఎందుకులే గొడవ అనేటువంటి ఆలోచన, ఆ భావనతో ఉన్నవాళ్ళు జనరల్గానే ఎవరితో తగువులు పెట్టుకోరు. కానీ వీళ్ళకి చూస్తే the original 7th house అయినటువంటి సింహము రవి ఆధిపత్యాన్ని వహిస్తూ ఉంటారు. డామినేటింగ్ స్పౌస్ రావడము అంటే భర్త లేదా భార్య నుంచి ఒక రకమైనటువంటి డామినేషన్, ఒక ప్రెషర్ రావడము, ఓ ఒత్తిడి పెట్టడము, అధికమైనటువంటి శ్రమ, వాళ్ళ కోసం సేవలు చేయాలా అనేటువంటి ఒక భావన రావడము, ఒక బానిసలా పని చేయాలంతే నాకంటూ విలువ లేదా అనేటువంటి ఒక బాధ వెంటాడుతూ ఉండడం అనేటువంటిది వీళ్ళకి ఎప్పుడూ కలుగుతుంది. వాళ్ళు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఈ భావన వాళ్ళకు ఉంటుంది. అండ్ తరువాత ఏమిటి అంటే సంపాదించేది వీళ్ళే, కష్టపడేది వీళ్ళే, ఆ తర్వాత ఆలోచన అంతా వీళ్ళదే, అదృష్టం అంతా వీళ్ళదే. కానీ వీళ్ళు మాత్రం ఒదిగి ఉండాలి, లేకపోతే పొద్దున్న లేస్తే ఏదో ఒక చిరాకు ఇవే ఉంటాయి అనేటువంటి ఒక భావన ఉంటుంది. ఒక సాటిస్ఫాక్షన్ ఉండదు వీళ్ళకి. దేని మూలన వస్తుందంటే కర్మవశం అనేటువంటి దాని మూలాన వీళ్ళకి ఇబ్బంది వస్తుందండి. చాలామంది ఈ ఒత్తిడి తట్టుకోలేక విడిపోదామని బయటకు వచ్చేస్తారు. కుంభరాశి వాళ్ళు ఎవరైనా స్త్రీలైనా పురుషులైనా మ్యారీడ్ లైఫ్లో మీకు ఆ డామినేషన్ కానీ, డామినేటెడ్ స్పౌస్ రావడము, పిల్లలు పుట్టిన తర్వాత మిస్క్యారీ అవ్వడము వంశశాపం అండి. Because 5th and 8th lord బుధుడు, వీళ్ళకి ఆడ సంతానము కనుక ఆరుద్ర నక్షత్రంలో కనుక జన్మిస్తే చాలా అదృష్టవంతులు. అలాంటి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా ఈ మిస్క్యారీ అవ్వడం కానీ, లేకపోతే సంతానం వల్ల కూడా వీళ్ళకి ఉపయోగం లేకపోవడము. మీరు చూస్తే కనుక ఒక తల్లి, నాతో మాట్లాడిన వాళ్ళు చాలామంది కుంభరాశి వాళ్ళల్లో ఒక తల్లి భర్త సరిగ్గా పట్టించుకోడు, రూపాయి కూడా నాకు ఇవ్వరు, పనిచేసేది నేను, జీతం వాళ్ళ అకౌంట్లో పడుతుంది, పిల్లలు కూడా నన్ను పట్టించుకోరు, పెద్దవాళ్ళు అయ్యారు, అన్నీ నేనే చూసుకోవాలి, కానీ నన్ను ఎవ్వరు కనీసం తిన్నావా ఉన్నావా అని అడిగేటువంటి వాళ్ళు లేరని చెప్పి క్షోభ ఎంతోమంది ఉన్నారండి. అలాంటి వాళ్ళు ఈ కుంభరాశి వాళ్ళు కనుక ఇబ్బంది పడుతూ ఉంటే ఇది దేని చేత వస్తుంది అంటే కర్మవశం అనేటువంటి దానివల్ల వస్తుంది నాగరాజు గారు. ఇలాగే మగవాళ్ళు కూడా ఉన్నారు, నేనేం తప్పు చేయకపోయినా నా మీద ఎలిగేషన్స్ వేసి అవతల వాళ్ళందరూ నన్ను ఇబ్బంది పెడుతున్నారండి అనేటువంటి వాళ్ళు ఫారెన్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటివి ఏవైనా ఉంటే పెళ్ళికి ముందుగానే సార్ట్అవుట్ చేసుకోవాలి నాగరాజు గారు. ఒకవేళ పెళ్ళి అయిపోయిన తర్వాత కనుక ఈ విషయం తెలిసి నాకెందుకు ఈ దోషం పట్టింది అని చూసిన తర్వాత ఏ ఆడవాళ్ళకి ఏ రకమైనటువంటి శని యొక్క సంచారము దృష్టి సప్తమ స్థానం మీద పడడం కానీ, లాభస్థానం పాడవడం కానీ, ద్వితీయ స్థానం పాప సంచారయుక్తమై ఉండడం కానీ, నవాంశ లగ్నం పాడవడం కానీ జరిగితే ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఇది తెలుసుకున్న తర్వాతైనా ఆ తగినటువంటి కర్మ ప్రాయశ్చిత్తం కోసము ఆ పూజలు ఆచరించాలి. అది ఆచరించడం అనేటువంటిది మన కర్మని మనం భక్తిపూర్వకంగా ప్రాయశ్చిత్తం చేసుకోవడము, తగ్గించుకోవడము. ఏదైతే మనం ఇందాక నాలుగు చెప్పామో ఆ నాలుగిట్లో ఫర్ సపోజ్ మీకు ఆర్థిక పరిస్థితి మీరు ఎంత సంపాదించినా ఆ డబ్బు అనేటువంటిది నిలబడదు. కానీ మీకు ఆ విజువలైజేషన్ మైండ్ సెట్ ఉంటుంది. అంటే ఎలా అంటే ఎలాగైనా డబ్బు సంపాదించాలి, ఆ తెలివితేటలు మార్కెటింగ్ అంతా వీళ్ళకి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. కానీ వీళ్ళ దగ్గర నిలబడదు. అతి మంచితనం వీళ్ళకి బాగా ఎక్కువ. అది ఫ్యామిలీ ఎమోషన్స్లో కూడా అదే వీళ్ళకి శత్రువుగా మారుతూ ఉంటుంది కర్మవశం మూలకంగా. సో దాన్ని తొలగించుకోవడం కోసం ఏది చెయ్యాలి అనేటువంటిది పర్సనల్ చార్ట్ ద్వారా చూసుకుని వెంటనే ఆచరించండి. ఆ మంత్ర జపము, ఆ కులదేవత ఆరాధన, ఇష్టదైవ ఆరాధన, బ్రహ్మ ముహూర్తంలో లేచి ఏదైతే మంత్రం ఉంటుందో మీ యొక్క జాతక పరంగా మంత్రాన్ని నిత్యము జపం చేయడము, కొన్ని ప్రికాషన్స్ తీసుకోవడము, ఈ రకంగా ఈ టైంలో ఇలా ఉండాలనేటువంటివి మీ జీవితాన్ని ఎంతో చేంజ్ తీసుకొస్తాయి. సో ఆ కర్మవశం కానీ, విత్తశాపము, డబ్బు మీ దగ్గర అనుభవించేటువంటి యోగం లేకపోవడం, ఇవన్నీ కూడా మీ పర్సనల్ చార్ట్ ద్వారా చూసుకున్న తర్వాత మీరు ముందుకు వెళ్ళి అవి చేసుకోండి. తప్పకుండా డ్రాస్టిక్ చేంజెస్ అనేవి మీకు కనబడతాయమ్మా.
ఎలా సార్ వీళ్ళకి రెమెడీ ఏమైనా ఉంటుందండి?
తప్పకుండా అండి. అంటే ముఖ్యంగా ఒకవేళ కుంభరాశి వాళ్ళు ఈ సమస్యతో బాధపడుతూ ఉంటే జనరల్గా వీళ్ళకి సుదర్శన హోమం అనేటువంటిది చాలా బాగా ఉపయోగపడుతుందండి. లేదా ప్రతిరోజు ఆదిత్య హృదయం అనేటువంటిది చదవడము మంచి మనోధైర్యాన్ని పెంచుతూ ఉంటుంది. లేదా ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామికి తులసి పత్రితో పూజ చేయించడము, ఇది కూడా మిస్అండర్స్టాండింగ్స్ లేకుండా వాళ్ళని మంచి అన్యోన్యతా దాంపత్యం ఉండేటట్టుగా కలగజేస్తుంది. ఇక పైన ఏమి చేయాలన్నా పర్సనల్ చార్ట్ ద్వారా అన్ని చూసుకున్న తర్వాత మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది.
అయితే గోచార రీత్యా చూసుకుంటే ఈ విధంగా ఉంది అని చెప్పేసి చెప్పారు కదా మీరు.
పర్సనల్ చార్ట్ ప్రకారము వారి వ్యక్తిగత జీవితం ప్రకారం అంటే ఆ జాతకంలో ఏముందో తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ దోషంలో ఉన్నారా లేదా అనేటువంటి దానికి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటండి?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా ఈ యొక్క జ్యోతిష శాస్త్రపరంగా ఏదైతే శాపాలు చెప్పబడ్డాయో అది రాశిరీత్యా ఒక డిఫాల్ట్ బ్లూ ప్రింట్లా మనం మాట్లాడుకున్నాము. కానీ ఏదైతే మీ పర్సనల్ చార్ట్ ఉంటుందో యునిక్గా మీకు మాత్రమే time of birth, place of birth, ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఉంచబడుతుందో దానిని చూసిన తర్వాత ఏదైతే శాపము మూలకంగా, ఏదైతే దోషం మూలకంగా మీకు సమస్యలు వస్తున్నాయో చూసి దానికి తగినటువంటి శాంతి పరిహారములు ఆచరింప చేసినట్లయితే తక్షణమే శీఘ్రముగా ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి మీకు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేస్తే తప్పకుండా మీ యొక్క పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత మీకు మంచి సజెషన్స్ ఇస్తాను.
ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు. చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉంది ఏంటని జాగ్రత్తలు పడి ఈవెన్ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో ఉన్నా లేదు అని అంటే జనరల్గా కెరీర్ పాయింట్లో నుంచి చూసినప్పుడు మీ వ్యక్తిగత జాతకం ప్రకారం ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందని మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఉమాగారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు డెఫినెట్గా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.